పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అగ్రరాజ్యానికి టెన్షన్. భారత్లో రష్యా అధ్యక్షుడి పర్యటన. నాలుగేళ్ల తర్వాత ఇండియాకు పుతిన్. భారత్ రష్యా రక్షణ ఒప్పందాలపై చర్చలు. నాలుగేళ్ల తర్వాత రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటనకు వచ్చారు. అగ్రరాజ్యం ఆంక్షల నడుమ పుతిన్ భారత పర్యటనపై ప్రపంచ దేశాలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. భారత్ రష్యాల మధ్య జరిగే ఒప్పందాలు, చర్చకొచ్చే అంశాలను నిశితంగా గమనిస్తున్నాయి. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తుండటంపై అగ్గి మీద గుగ్గిలమవుతున్న పెద్దన్న పుతిన్ పర్యటనతో మరింత రగిలిపోయే అవకాశం ఉందని ప్రపంచ దేశాలు భావిస్తున్నాయి. ఓవైపు భారత్ తమ మిత్రదేశం అంటూ చెప్తూనే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుండటంపై ఆంక్షలు విధించింది అగ్రరాజ్యం. యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలను భారత్ ఖాతరు చేయకపోవడంతో రగిలిపోతున్న అగ్రరాజ్యం ఇప్పటికే భారత్ నుంచి యుఎస్కి ఎగుమతి అయ్యే వస్తువులపై 50% అదనపు సుంకాలు విధించింది. అయినప్పటికీ భారత్ వెనక్కి తగ్గడం లేదు. ఇరు దేశాల మధ్య ట్రేడ్ వార్ జరుగుతున్న వేళ రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్లో 2 రోజుల పాటు పర్యటిస్తుండటంతో టాక్ ఆఫ్ the world అవుతుంది. పుతిన్ పర్యటనలో ప్రధానంగా రక్షణ సంబంధిత అంశాలపై చర్చలు, ఒప్పందాలు జరిగే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. ఈ పర్యటనలో రెండు దేశాల మధ్య రక్షణ సహకారం మరింత బలోపేతమవుతుందని అధికారిక సమాచారం. 2025 డిసెంబర్ 3న రష్యా పార్లమెంట్లో lower house reciprocal exchange of logistics support ఒప్పందాన్ని ఆమోదించడంతో ఈ సహకారం కొత్త దిశలో అడుగుపెట్టింది. ఈ ఒప్పందం ద్వారా రెండు దేశాల సైనిక బలగాలు, నౌకలు, విమానాల మధ్య లాజిస్టిక్ మద్దతు, ట్రూప్స్ ఎక్స్చేంజ్ సులభతరం అవుతుంది. 2018లో $5.4 మిలియన్ విలువైన S-400 ఒప్పందంలో ఇప్పటివరకు 3 స్క్వాడ్రన్లు డెలివరీ అయ్యాయి. మిగిలిన 2 స్క్వాడ్రన్లు డెలివరీని వేగవంతం చేయాలని భారత్ డిమాండ్ చేస్తుంది. 2025 మే నెలలో పాకిస్తాన్పై భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ సమయంలో S-400 వ్యవస్థ ప్రభావవంతంగా పనిచేసిన విషయం విదితమే. అలాగే Su-57 fighter జెట్లపై చర్చలు జరుగుతున్నాయి. ఇది $35 మిలియన్ ధరతో అమెరికాకు చెందిన F-35 fighter jet కంటే తక్కువ ధరకు లభిస్తుంది. భారతదేశంలోనే తయారీ, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ను కోరుకుంటుంది. S-500 system భారత ఎయిర్ డిఫెన్స్ను మరింత బలోపేతం చేస్తుంది. ఇది బాలిస్టిక్ మిసైల్ సైతం గాల్లోనే పసిగట్టి మార్గమధ్యంలోనే ధ్వంసం చేయగలదు. భారత్ రష్యాల బంధం ఈనాటిది కాదు. అగ్రరాజ్యంతో భారత్ సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నప్పటికీ ఇది నమ్మశక్యమైన దేశం కాదని ప్రపంచానికి తెలుసు. అయితే రష్యా మాత్రం తొలి నుంచి భారత్ వెనటే ఉంది. సోవియట్ యూనియన్ కుప్పకూలిన తర్వాత 1991 భారత్ రష్యా మధ్య రక్షణ ఒప్పందాలు ఎక్కువగా ఉన్నాయి. భారతదేశ ఆయుధాల దిగుమతిలో 60%కి పైగా రష్యా నుంచే సరఫరా అవుతున్నాయి. 1996లో Su-30 MKI fighter జెట్లు రష్యా నుంచి భారత్ కొనుగోలు చేస్తుంది. తద్వారా భారత వాయుసేన బలోపేతమైంది. ప్రధానంగా భారత్లో ప్రధానాస్త్రంగా ఉన్న బ్రహ్మోస్ మిసైల్పై 1998లో ఒప్పందం జరిగింది. రష్యా భాగస్వామ్యంతో ఈ మిసైల్ను తయారు చేస్తుంది. ఆధునిక రక్షణ వ్యవస్థలకు పునాదిగా ఉన్న ఈ క్రూయిజ్ మిసైల్ ఉత్పత్తి భారత్లోనే జరుగుతుంది. 2018లో S-400 Triumph ఒప్పందం జరిగింది. $5.4 మిలియన్ విలువైన అధునాతన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ 5 స్క్వాడ్రన్లు ఒప్పందం చేసుకుంది. వీటితో పాటు T-19 యుద్ధ ట్యాంకులు, AK-203 rifle ఇలా అనేక భారత రక్షణ రంగానికి కీలకమైన సహాయ సహకారాలు అందిస్తుంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ పర్యటనలో ఇరు దేశాల సంబంధాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని తెలుస్తుంది. భారత్లో పౌర అణుసహకార ఒప్పందానికి రష్యా చట్టసభ డ్యూమా ఇప్పటికే ఆమోదం తెలిపింది. ఈ పర్యటనలో ఈ ఒప్పందంపై ఇరు దేశాధినేతలు సంతకం చేయనున్నారు. దీంతో పాటు వాణిజ్య రంగంలో కూడా పలు ఒప్పందాలను చేసుకుంటారని చెప్తున్నారు. S-400 క్షిపణి వ్యవస్థలకు సంబంధించిన ఒప్పందం కూడా కుదుర్చుకోనున్నారు. దాంతోపాటు Su-57 ఐదో తరం యుద్ధ విమానాలను సరఫరా చేయడానికి కూడా రష్యా ముందుకొచ్చింది. భారత్లోనే దైత్వ సంబంధాలు పెంచుకోవడమే కాక ఇరు దేశాల మధ్యన సహకారాన్ని మరింత పెంపొందించుకోవడానికి రష్యా ఎదురుచూస్తుందని ఆ దేశ అధ్యక్షుడు పుతిన్ ఇప్పటికే ప్రకటించారు. ఆయిల్, పరిశ్రమలు, స్పేస్, వ్యవసాయం, టెక్నాలజీ వంటి రంగాల్లో ఉమ్మడి ప్రాజెక్టులు చేపట్టడమే ఇరు దేశాల లక్ష్యమని చెప్పారు. భారత్ నుంచి దిగుమతులు మరింత పెంచుకునే అంశంపైన ప్రధాని మోదీతో చర్చలు జరపనున్నట్లు పుతిన్ తెలిపారు. భారత్కు రష్యా కీలక ఇంధన సరఫరాదారుగా కొనసాగుతుందని అన్నారు. ఆంక్షలు, వ్యూహాత్మక అంశాలు. USS-400 ఒప్పందంపై ఆంక్షలు విధించినప్పటికీ భారత్ తన వ్యూహాత్మక స్వతంత్రను కాపాడుకుంటుంది. రష్యా భారత్ వాణిజ్యం 68.7 మిలియన్ డాలర్లకు చేరింది. 2030 నాటికి 100 బిలియన్ డాలర్లకు చేరుకునే అవకాశం ఉంది. పుతిన్ పర్యటన ద్వారా రక్షణ, ఎనర్జీ, ట్రేడ్ రంగాల్లో 10 ఒప్పందాలు, 15కు పైగా కమర్షియల్ అగ్రిమెంట్లపై సంతకాలు జరగనున్నాయి. ఈ ఒప్పందాలు భారత రక్షణ సామర్థ్యాన్ని పెంచుతాయి. అలాగే బ్రిక్స్, SCO వంటి వేదికలపై సహకారాన్ని బలోపేతం చేస్తాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.